హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్లో మరికొన్ని మధురమైన కథలు అతి తొందరలో మీ ముందుకు రాబోతున్నాయి. ఛానల్ని ఫాలో అయిపోండి. ఇక బృందావనం పార్ట్ 23తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే రిక్వెస్ట్, లైక్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. వాటి వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బాబాయ్, నువ్వు కూడా నాన్నలాగా చూడకుండా చేసుకోవచ్చు కదా పెళ్ళి అని అడుగుతాడు ఆయు. అందరికీ మా వదిన లాంటి అమ్మాయి దొరకదు నాన్న అంటాడు అన్వేష్. అవును, ఒకవేళ ఆ బ్యాడ్ ఆంటీ లాంటిదైతే బాబాయ్ పని అయిపోతుంది కదా బాబాయ్ అని ఆషి అంటుంది. అవును బంగారం, అప్పుడంటే మీ తాతయ్యకి హెల్త్ బాగాలేదు కదా, అందుకే మీ నాన్న వాళ్ళ పెళ్ళి అలా అర్జెంటుగా అయ్యింది. ఇప్పుడు అంత తొందర లేదు కదా, నిదానంగా చూసి చేసుకుందాం అంటాడు అన్వేష్. తొందరగా చేసుకో బాబాయ్, ఆ పేడాంటి గొల నీకుండదు. ఇప్పుడు ఎందుకురా ఆ దెయ్యాన్ని తలుచుకుంటున్నారు అని అడుగుతాడు వరుణ్. వరుణ్, అన్వేష్ పిల్లలు సత్యం డ్రైవ్ చేస్తున్న కారులో ఉన్నారు. ఊరికినే బాబాయ్, నీ పెళ్ళెప్పుడు చేస్తారు అని అడుగుతాడు ఆయు. ముందు వీడిదవని తర్వాత నా సంగతి ఆలోచిద్దాం అంటాడు వరుణ్. బాబాయ్ ఇది ఎలాగూ చేస్తున్నాంగా, తర్వాత నీది చేయాలి. ముగ్గురు నానిలాగా అమ్మ వాళ్ళు కూడా ముగ్గురుంటారు కదా, మరి వర్షిత్ బాబాయిని ఎందుకు వదిలేశారు అని అడుగుతాడు వరుణ్. అవును కదా, ఫోర్ ఉంటారైతే అంటాడు ఆయు. సత్యం నవ్వుతూ మాటలు ముందు పుట్టి తర్వాత మీరు పుట్టారు ఆయుబాబు ఆషి పాప అని అంటాడు. మాటలు కూడా పుడతాయా సత్యం తాత అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అడుగుతుంది ఆషి. హహా, ఇదిగో ఇలా మాట్లాడిన వారిని అలాగే అంటారు ఆషి పాప. కారు గెస్ట్ హౌస్కి వచ్చేదాకా మాట్లాడుతూనే ఉన్నారు పిల్లలు. అందరూ దిగి లోపలికి వెళ్తారు. అన్వి వాళ్ళు ఇంకా రాలేదు అంటుండగానే వాళ్ళ కార్లు కూడా వచ్చి ఆగుతాయి. అన్వి, అంకిత్, ఆనంద్, శ్రీ వాళ్ళ పిల్లలతో అక్కడికి వస్తారు. అమ్మా, ఇంతమందిని చూస్తే భయపడుతుందేమో అని అంటారు అన్వి, శ్రీ. భయపడ్డానికి మనమేమన్నా దెయ్యాలమా అని అంటారు వాణి. అలా అని కాదు, పెళ్లి చూపులు మాత్రమే కదా, చేసుకోబోయేవాడిని తీసుకొని మీరు పెద్దవాళ్ళ వరకు వెళ్ళాల్సింది. అలా ఎలా వెళ్తాం, ఆ అమ్మాయికి మన ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలియాలి అని అంటారు విజయ గారు. ఇంతకీ వదిన ఎక్కడ, వచ్చి ఇంతసేపు అయినా కనిపించలేదు అని అడుగుతుంది శ్రీ. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ పైకి వెళ్ళింది అని చెబుతారు. ఆశ్రిత్ ఆయు వాళ్లతో ఆటలు ఆడడానికి వెళ్ళిపోయాడు. ఐషు ఫోన్ మాట్లాడడం అయిపోగానే కిందకి వస్తుంది.
ఏంటమ్మా హాఫ్ హస్బెండ్స్ అసలు కనిపించడం లేదు, అంత బిజీ అయిపోయారా అని అడుగుతుంది అన్వి శ్రీ వాళ్ళని ఐషు. మీకంటేనా మేం బిజీ అని అడుగుతుంది అన్వి. మరి ఇప్పుడు కంపెనీ ఎండి అయిపోయావు కదా. మేము జస్ట్ ఎండీనే వదినా, మీరు సీఈఓ, మాకంటే పెద్ద పోస్ట్లో ఉన్నారు అని అంటుంది అన్వి. అప్పటి వరకు ఎవరి దగ్గరికి రాని అదిత్ ఐషుని చూడగానే కాళ్ళు చేతులు ఆడిస్తూ ఐషు మీదకి అట్ అట్ అంటూ దూకుతాడు. చూసావా అక్క, ఎంత అడిగినా ఇప్పటి వరకు మన దగ్గరికి రాలేదు, అత్తని చూడగానే ఎలా దూకాడో అని అంటారు రుక్మిణి. మా బంగారం అందుకే దూకాడు అని ముద్దు పెట్టి ఆశ్రిత్ ఎక్కడా అడుగుతుంది ఐషు. వాడు ఆయు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మా వీడి వయసుకి ఆయు ఆషి అన్ని మాటలు చెప్పారు, వీడికేంటమ్మా మాటలు ఇంకా పెద్దగా రాలేదు అడుగుతుంది అన్వి. వాళ్ళంటే ఐక్యూ పవర్ వచ్చింది, అందుకే అన్నీ ఫాస్ట్గా వచ్చాయి అంటారు విజయ. ఇప్పుడు ఎందుకమ్మా మాటలు, చస్తున్నా ఇద్దరితో ముదురు పుచ్చకాయల్లా తయారయ్యారు మాటల్లో అని అంటుంది ఐషు. ఊరుకో వదినా, వాళ్ళ మాటలు ఎంత ముద్దుగా ఉంటాయి. అవునవును మీరే మెచ్చుకోవాలి. అన్వేషేడి అత్తయ్య అని అడుగుతుంది ఐషు. వాళ్ళు రూమ్లోకి వెళ్ళారు, మీ అన్నలు వచ్చారు కదా, అందరూ కూర్చున్నట్టున్నారు అని చెబుతారు. ఎన్నింటికి వస్తానన్నారు పప్ప వాళ్ళు అడుగుతుంది ఐషు. 5 కల్లా ఇక్కడ ఉంటామన్నారు అని వాణి గారు చెబుతారు. టైం అయిందిగా, ఎక్కడి వరకు వచ్చారో కనుక్కుంటా అని ఫోన్ చేయబోతుంది ఐషు. నేను చేశానమ్మా, ఇంకో 20 నిమిషాలు పడుతుందంట, అప్పటి వరకు రెస్ట్ తీసుకొని బయటికి వస్తున్న రావు గారు అంటారు. ఓ ఈలోపు నేను టీ పెడతాను అని ఐషు కిచెన్లోకి వెళ్తుంటే తన వెనకే అన్వి శ్రీ వెళ్తారు. శ్రీ నువ్వెందుకు రెస్ట్ తీసుకో కాసేపు అంటుంది ఐషు. పర్లేదు వదినా, వచ్చింది కారులోనేగా, రెస్ట్లోనే ఉన్నాను అని చెబుతుంది. వదినా నీలాగా కలిసిపోయే అమ్మాయి వస్తుందా అని శ్రీ అడుగుతుంది. చూడాలి, చూశాక అప్పుడు తెలుస్తుంది ఎలాంటి అమ్మాయి అని అంటుంది ఐషు. అన్నయ్య రాలేదేంటొదినా, ఇవాళ కూడా వర్క్ ఏనా? ఏదో మీటింగ్ అన్నారు, అది అవ్వగానే వస్తాను అన్నారు. అందరికీ టీ పెట్టి వాటిని కప్స్లో పోసి అందరికీ పంపిస్తుంది ఐషు. ఆయు ఆషి వచ్చి, అమ్మా ఇంకా ఎంతసేపు పిన్ని రావడానికి అని అడుగుతారు. మీ బాబాయ్ అసలు ఏం పట్టనట్టున్నాడు, మీరు మాత్రం కంగారు పడుతున్నారు అని అంటారు నవ్వుతూ విజయ.
అసలు ఎలా చెమటలు కక్కుతున్నారు ఇద్దరు, ఏం మాట్లాడుతున్నారు, ఆశ్రీ ఏడి అని అడుగుతుంది ఐషు. బయట ఉన్నాడు, మేము అడుగుదామని వచ్చాం అని అంటుంది ఆషి. ముందు పదండి ఫ్రెష్ అవుదురు అంటుంది. వాళ్ళకి కూడా చిరాకుగా ఉండడంతో ఏం మాట్లాడకుండా పైకి వెళ్తారు. అన్వి వాడిని కూడా తీసుకురా అని ఐషు పైకి వెళ్ళిపోతుంది. అందరూ మాట్లాడుతున్నా అన్వేష్ మాత్రం విండో దగ్గర నుంచొని బయటికి చూస్తూ ఉన్నాడు. ఏంటో అన్నయ్య, మన బావమరిదికి అసలు పెళ్లి చూపులన్న ఆనందం, ఉత్సుకత ఎక్కడా కనిపించడం లేదు అని అంకిత్ అంటాడు. అదే నాకు డౌట్గా ఉంది. ఏంటి అన్వేష్, ఎవరినైనా ఇష్టపడుతున్నావా ఏంటి అని అడుగుతాడు ఆనంద్. అదేమీ లేదు బావా అంటాడు అన్వేష్. మరేంటి అసలు కొంచెమన్నా మొహంలో ఆత్రం కనిపించలేదు? అన్వేష్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. ఈ అన్నదమ్ములు ఎలాంటి ఎక్స్ప్రెషన్ బయటికి తెలియనివ్వరన్నయ్య అని అంటాడు అంకిత్. అది నిజమే అంకిత్, మనలాగా దేనికి తొందరపడరు వీళ్ళు అంటాడు ఆనంద్. వాళ్ళేం మాట్లాడుతున్నా అన్వేష్ మదిలో కళ్ళల్లో ఆమె రూపం మెదులుతుంది. అందుకే సైలెంట్గా మొక్కల్ని చూస్తూ తనలోని అలజడిని తగ్గించుకుంటున్నాడు. ఇప్పుడు జరిగే కట్టానికి సిద్ధమవుతున్నాడు. మనసులో ఉన్న ఆమె రూపాన్ని పూర్తిగా చెరిపేసి వచ్చే అమ్మాయిని చూడాలి అని అనుకుంటున్నాడు. అందుకే తనని తాను స్థిమితపరుచుకుంటున్నాడు. ఒకవేళ ఇప్పుడు వచ్చిన అమ్మాయి మా ఫ్యామిలీకి సెట్ అయ్యే అమ్మాయి అయితే, మా వాళ్ళందరికీ నచ్చితే తానే ఇంక నా లైఫ్లోకి వస్తుంది. ఇంక నువ్వు నా జ్ఞాపకాలలో కూడా ఉండకూడదు. ఈ క్షణం నుంచి నువ్వు నాకు గుర్తుకు రాకు, నేను నిన్ను గుర్తు చేసుకోను అని అనుకుంటుండగా గేట్లో నుంచి హరిగారి వాళ్ళ కారు రావడం కనిపిస్తుంది అన్వేష్కి. అది చూడగానే భారంగా ఊపిరి పీల్చుకొని వాష్రూమ్కి వెళ్తాడు ఫ్రెష్ అవడానికి. హరిగారు వాళ్ళ కారు ఆపగానే రావుగారు, నరసింహ గారు బయటికి వస్తారు. హన్సిక ఫస్ట్ కారు దిగుతుంది. దిగడం దిగడమే తాతయ్య ఆశీ వాళ్ళెక్కడా అని అడుగుతుంది రావుగారిని. పైనున్నారు, వెళ్ళు తల్లి అంటారు రావుగారు. Thanks తాతయ్య అంటూ పరుగు పెడుతూ లోపలికి వెళుతుంది హన్షిక. నెమ్మదిగా అని వెనక వాళ్ళు అరుస్తున్న అరుపులు తన చెవికి చేరినా ఇప్పుడిక్కడికి తను కూడా వచ్చాను అన్న ఆనందం అది వినే స్థితిలో లేదు. గుమ్మం కొట్టుకొని పడబోయే టైంకి అప్పుడే బయటికి వస్తున్న ఆనంద్ పట్టుకుంటాడు. Thanks పెదనాన్న అని ముద్దుగా చెప్పి అక్కడి నుంచి మళ్ళీ తుర్రుమంటుంది. కిందన ఎవరు పిలుస్తున్నా వినిపించుకోలేదు హన్సిక. పైకి పరుగు పెడుతుంది. అది చూసి అందరూ నవ్వుకుంటారు.
హరిగారు, రేఖ ఇంకో ఇద్దరు దిగుతారు జంటగా ఆ కారులో నుంచి. వాళ్ళని పలకరించి అమ్మాయి ఎక్కడా అన్నట్టు హరిగారి వైపు చూస్తారు రావుగారు. ఆయన చూపు అర్థమైనట్టుగా కిరణ్ కారులో వస్తుంది అమ్మాయి, ఇంకో 5 నిమిషాల్లో ఇక్కడ ఉంటారు అని చెబుతారు హరిగారు. ఓహ్, అయితే పదండి లోపలికి వెళదాం అంటారు ఆయన. అమ్మాయి వచ్చాక ఒకేసారి తీసుకొని మేము వస్తాంలే, మీరు వెళ్ళండి అని చెబుతారు హరిగారు. సరే అప్పుడు దాకా ఇక్కడ నుంచోవడం ఎందుకు, రండి అక్కడ కూర్చుందాం అని బయట ఉన్న సిటౌట్ దగ్గరికి తీసుకువెళ్తారు. అందరూ అక్కడ కూర్చోగానే ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని అడుగుతూ విజయ గారు అక్కడికి వస్తారు. అమ్మాయి వచ్చాక ఒక్కసారే లోపలికి వస్తారంట్లే అని చెబుతారు రావు గారు. పనివాళ్ళు జ్యూస్ ట్రే తేగానే అందరికీ విజయ గారే అందిస్తారు. అన్వేష్ ఫ్రెష్ అయి అద్దం ముందు నుంచొని కామ్ చేసుకుంటూ ఉంటాడు. అన్నయ్య కొంచెం స్మైల్ ఫేస్ పెట్టరా, అసలు పెళ్లి చూపులు ఇష్టం లేనట్టుగా అలా పెడితే వచ్చిన అమ్మాయి ఫీల్ అవుతుందని అంటాడు వరుణ్. హిహి ఇలా చాలా అంటాడు అన్వేష్. వద్దులే ఇందాకలాగే పెట్టు, దీనికన్నా అదే నయం అని అంటాడు వరుణ్. అప్పుడే లోపలికి వచ్చిన వాణిగారు, అన్వేష్ వెళ్ళి మీరు వెనక గార్డెన్లో కూర్చోండి నానా, వాళ్ళు వచ్చేశారు అని చెబుతారు. ఇప్పుడే ఎందుకమ్మా, మీరు మాట్లాడుకున్న తర్వాత వస్తాలే అని అంటాడు అన్వేష్. అప్పుడు అమ్మాయి అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నట్టు ఉంటుంది, అస్సలు బాగోదు కదా అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన రుక్మిణి. ఏదో మన బెటాలియన్ అంతా వెళ్ళి హరిగారి ఇంటి మీద పడడం ఎందుకని ఇక్కడ ఏర్పాట్లు చేశారు శివ్వాళ్ళు. అంతేకాని సంప్రదాయం మార్చి నువ్వు పెళ్లి కూతుర్లా సిగ్గుపడుతూ పెళ్లి కూతురు ఎదురు చూస్తుంటే వస్తావా ఏంటి అని రుక్మిణి గారు చమత్కరిస్తారు. పిన్ని అని అన్వేష్ చిరుకోపంగా చూస్తాడు. హహా, మరేంటి మీ బాబాయ్ బావలు అక్కడే ఉన్నారు, వెళ్ళు వెళ్ళి అక్కడ మా కోడల కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెబుతారు రుక్మిణి గారు. అమ్మా, అంతమంది అబ్బాయిలుంటే ఎవరో తెలియక కన్ఫ్యూజ్ అవుతుందేమో వచ్చిన అమ్మాయి అని సందేహం వ్యక్తం చేస్తాడు వరుణ్. అయితే మేం తీరుస్తాంలే, వెళ్ళండి అని అంటారు వాణి. అని ఇద్దరు అక్కడి నుంచి వెళుతూ ఆయు ఆషి ఎక్కడా అని అడుగుతారు. ఫ్రెష్ అవుతున్నారు అని అంటారు వాణి. అప్పుడే ఫ్రెష్ అయి బయటికి వచ్చిన ఇద్దరు మేం రెడీ అంటారు. వెనక హన్సిక మామా నేను రెడీ అంటుంది. ఓయ్ చిచ్చుబుడ్డి నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతాడు వరుణ్. నేనొచ్చి ఎంత టైం అయింది అత్తా అని ఐషు వైపు చూస్తుంది.
10 నిమిషాలు అవుతుంది అని అంటుంది ఐషు నవ్వుతూ. హా, అంతయ్యిందంట మామ, అత్తొచ్చిందా? నేను చూశాను అత్తని, భలే ఉంది అంటుంది హన్షిక. హన్సీ, నచ్చాల్సింది నీకు కాదు, మాకు మా బాబాయ్కి, నువ్వు కాసేపు నోర్మొయ్ అని అంటాడు ఆయు యాటిట్యూడ్గా. ఓకే ఆయు బా అని అనబోయి ఆయు చూపు చూసి ఆయు అంటుంది. వరుణ్ నవ్వుకుంటూ వీడు మా అన్నను మించి తయారవుతాడు, డౌట్ లేదు అని అనుకుంటూ పదండి మనం పోయి కూర్చుందాం అని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు గార్డెన్లోకి. ఐషు నువ్వు కూడా వెళ్ళు అంటారు వాణి. హా అత్తయ్య వెళుతున్నా అంటూ శివ్కి ఫోన్ చేస్తూ అన్వేష్ వాళ్ళ వెనక వెళుతుంది. శివ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను, ఒక అరగంటలో అక్కడ ఉంటాను బుజ్జి అని అంటాడు. ఓకే కన్నా, వచ్చారా వాళ్ళు అని అడుగుతాడు. హా వచ్చినట్టున్నారు, సరే అయితే మీరు ఆ పనిలో ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు శివ్. అప్పుడే కిరణ్ కారు లోపలికి ఎంటర్ అవుతుంది. కిరణ్ కారు తెచ్చి గుమ్మం ముందు ఆపగానే శ్రావణి ముందు దిగుతుంది. తర్వాత ఆ అమ్మాయి దిగుతుంది. రావు గారికి విజయ గారికి అమ్మాయిని చూడగానే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. 5'6" హైట్, బంగారు ఛాయ, హైట్కి తగ్గ వెయిట్, అన్నిటికంటే నుంచున్న విధానం, కట్టు బొట్టు అన్నీ కూడా ఫస్ట్ లుక్లోనే నచ్చాయి వాళ్ళకి. పదండి లోపలికి వెళ్దాం అని అంటారు రావుగారు. విజయ గారు అమ్మాయి దగ్గరికి వెళ్ళి, తల దించేస్తే ఎలా నిన్ను చూడాలమ్మా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చాను అనుకొని ఫీల్ ఫ్రీ అని చెబుతారు. అమ్మాయి విజయ గారి మాటలు విన్నాక కొంచెం రిలాక్స్ అవుతుంది. చిన్నగా స్మైల్ చేస్తుంది విజయ గారి వైపు చూస్తూ. చాలా ముద్దుగా ఉన్నావు అని అంటారు విజయ గారు. అన్నీ కుదిరితే తను నీకు పెద్దత్తగారు, ఆయన పెద్ద మామగారు అవుతారు అని చెబుతారు రేఖ. నమస్తే అంటూ చేతులు జోడించి నమస్కారం చెబుతుంది. అంతే, అక్కడే పెద్ద మామగారు అత్తగారు ఓటు వేసేశారు ఆ అమ్మాయికి. పదండి లోపలికి అని రావుగారు ముందు కదిలితే వెనక అందరూ లోపలికి అడుగు పెడతారు. పెళ్లి కూతురు తల్లి ప్రవర్తన వింతగా అనిపిస్తుంది విజయ్ గారికి. అదే రేఖ గారిని అడిగితే ఆవిడంతేలే, చెప్తానులే పదా అంటారు. అందరూ పెళ్లి చూపులకని ఏర్పాటు చేసిన వెనక వైపు గార్డెన్లోకి అడుగు పెడతారు.
తల వంచుకొని నర్వస్గా నడుస్తున్న అమ్మాయితో, వీళ్ళందరూ చాలా మంచివారు, నువ్వు కనుక ఈ ఇంటి కోడలైతే చాలా అదృష్టవంతురాలివి అయినట్టే. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వాళ్ళ ఫ్యామిలీలో కలిసిపోయి ఉండడం. జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పు. ఒక్కటి మాత్రం చెప్తాను, కోరి వచ్చిన అదృష్టం ఇది నీకు అని చెబుతుంది శ్రావణి. గార్డెన్లో అన్వేష్తో కబుర్లు చెబుతున్న ఆయు, ఆషి అందరూ రావడం చూసి వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. శ్రావణితో వస్తున్న అమ్మాయిని చూసిన ఆషి, అన్నా బాబాయ్ అటు చూడండి అని అంటుంది. ఆషి చూపించిన వైపు చూసిన అన్వేష్ కళ్ళు పెద్దవి అవుతాయి. అన్వేష్ గుండెల్లో వీణలు మోగుతున్నాయి. ఆశ్చర్యం, ఆనందం కలిసి తన మనసులో మూవీ సాంగ్ గుర్తు చేసుకున్నాడు అన్వేష్. తన చెవుల్లో ఆ లిరిక్స్ మోగుతున్నాయి. గుండె నిండా గుడి గంటలు గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే అనే పాటకి తన పెదాలు కదులుతున్నాయి. ఆషి పరుగు పెడుతూ ఫ్రెండ్ అని పిలుస్తుంది. ఆషి పిలిచిన పిలుపుకి ఆశ్చర్యంగా తలెత్తి చూస్తుంది పెళ్లి కూతురు అమృత. కార్డియా బాబుకి ఊపిరి భారమవుతుంది. అప్పటిదాకా 60 వాల్స్ బల్బులాగా వెలిగిన మొహం ఇప్పుడు 1000 వాల్స్ బల్బులాగా వెలిగిపోతుంది. ఐషు అన్వేష్ని చూస్తుంది నవ్వుతూ. అమ్మాయిని వీడియోలో చూసింది కదా, కన్నా ఇది నీ పనేనా అనుకుంటుంది. మిగిలిన వారు మాత్రం ఆషి ఫ్రెండ్ అని పిలుస్తూ అమ్మాయికి ఎదురు రావడం చూసి ఆశ్చర్యపోతారు. కథ కొనసాగుతుంది. అసలు అమృత ఎక్కడికి ఎలా వచ్చింది? ఉద్యోగానికని వచ్చిన అమ్మాయి ఎక్కడెలా తేలింది? తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.